కరెంట్ సుధా KCR అప్పుడు పోలే. ఇప్పుడు రెండు మూడు గంటలు పోతుంది కరెంటు. వాడు కూడా రేవంత్ రెడ్డి వాడు వాడు
ఏమైంది?
ఏం చేస్తాడు? కరెంటు ఊకే రెండు మూడు గంటలు పోతుంది.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేసిండు? అన్ని పనులు ఆరు గ్యారంటీలు ఇస్తాడు కదా.
మొత్తం మా మా బుడుగులో దొక్కుతాడు రేవంత్ రెడ్డి. ఏం చేస్తాడు?
ఆరు గ్యారంటీలు Rythubandhu ఇచ్చిండా?
యాడిచ్చిండు?
రుణమాఫీ చేసిండా?
ఏది ఇంకా కొంతమంది చేయలే, కొంతమంది చేయలే, కొంతమంది చేయలే.
అంతేనా?
ఏం చేసిండు? రా రా అన్నాడు, అందరూ తీసిండు, బాయి చేసిండు, కూడిపోయాడు.
రేవంత్ రెడ్డి చెప్తున్నాడు నాకు ఎవరు అప్పిత్తలేరు అప్పిత్తలేరు, దొంగ చూసినట్టు చూస్తున్నారు అంటుండు రేవంత్.
వాడా వాడే మామూలు ముంచుతాడు, వాడే ముంచుతాడు మామూలు.
రేవంత్ రెడ్డి
ఆ పక్క ముంచుతాడు. KCR నాయకుడు. ఇంకా KCR నాయకుడు ఒకసారి కరెంట్ పోకపోయేది, మోటారు కాలిపోయేది, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయేది. వీడు వచ్చిన కానీ అన్ని పోయుడే.
అంతేనా?
అంతా అమ్మిస్తాడు రేవంత్ రెడ్డి మామూలు, అంతా అమ్మిస్తాడు.
సంవత్సరం సంవత్సరం నర లోపే
మొత్తం అమ్మిస్తాడు, మొత్తం అమ్మిస్తాడు. ఏ అంత గుండె గీక్తాడు మామూలు, ఏం లేదు.
రేవంత్ రెడ్డి
మొత్తం గుండె గీక్తాడు.
ఏమో నేను బాగానే పనులు చేస్తున్నా అని చెప్తా ఉన్నాడు కదా.
ఎక్కడ బుడుగుల బండా, చెర్ల బండా?
మాట్లాడారు సార్. ఈ పది మందిలో ఒక్కరన్నా చెప్పిరా నీకు అట్లా?
ఏమని?
ఈ పది మందిలో రేవంత్ రెడ్డి మాకు అన్ని తీరు ఇస్తానని చెప్పారా? ఒక్కరన్నా చెప్పిరా? గంతే అర్థం చేసుకోవాలా మీరు?
పెద్దనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చెప్తలేరు, కానీ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఎక్కడ సభలు చూసినా కూడా మైక్ లో చెప్తా ఉన్నాడు, ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినాము, Rythubandhu ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము, మహిళలకి గ్యాస్ ఇచ్చినాము అన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు కదా
పది మందికి ఇచ్చిండు, వంద మందికి ఇచ్చి అని చెప్తాడు
రేవంత్ రెడ్డి.
పది మందికి ఇచ్చి వంద మందికి ఇచ్చి అని చెప్పిండు.
ఇప్పుడు జనాలు జనాలు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అవన్నీ వస్తా ఉన్నాయి కదా.
పెట్టకనే ఊరుకొని వాడు రైస్ బంద్ చేయండి. బస్సులు ఎవడు పెట్టాను కానీ వాడిని ఎవడు పెట్టాడు?
ఏమో ఇప్పుడు ఫ్రీ ఫ్రీగా పెట్టినందుకు వీళ్ళందరూ హారతి పడతా ఉన్నారట కదా.
ఏడా ఏమైనా పడిచీరలు కట్టుకుని ఉరుకుతారా వాళ్ళు? చిన్న వాళ్ళు కూడా ఉరుకుతారా?
అంతేనా?
పల్లె సిటీలలో పోతారు వాళ్ళ నౌకరులు, పెద్ద పెద్ద నౌకరులు ఆడోళ్ళే పోతారు. మొగుడు సీటే దొరకనిత్తలేరు ఆడోళ్ళు.
అవునా?
వాళ్ళే సిగ్గలు పెడతా అనుకుంటారు. మేము ఎక్కడ కూర్చోం, మేము ఎక్కడ కూర్చోం.
ఇప్పుడు ఊర్లో జన ఊర్లో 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 జనాలు అనుకుంటారు అనే పెద్ద ఆయన ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి కాదా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని గెలిపియాలి, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ లో మళ్ళీ తీసుకురావాలి అన్నట్టుగా అనుకుంటారు జనాలు.
అనుకుంటే ఎక్కడ వాడిని తీసి బొందనేయాలి, బొందనేయాలి వాడిని.
అగో అంత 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 మంచి పనులు చేస్తా
ఎక్కడ చేస్తాడు? కుండను కాలకుండా మట్టి అతుకు పెడతాడు, రాని రా అంటాడు. ఆ కుండ పలుకుతాను. ఇంకేమున్నది?
అంతేనా?
గంతే ఉన్నది, గంతే ఉన్నది ఇక.
అంటే అంత- అంత బాధ నీకు, అంత బాధతో ఎందుకు మాట్లాడుతున్నావు?
కాదు, చికెన్ మల్లెపూలు పెడితే ఎన్ని రోజులు ఉంటాయి?
మరి పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి కాదే పెద్దనా? పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేసినావు నువ్వు KCR పాలనలో?
ఆ?
ఏం అభివృద్ధి చేసినావు?
మంచిగా ఇచ్చిండు మాకు, Rythubandhu ఇచ్చిండు, పెట్టుబడికి పైసలు అందించిండు, ఇచ్చిన పూట మంచిగా ధర దించిండు, పిండి బత్తాల సుత ధర దించిండు, కరెంట్ సుత మంచిగా ఉంచిండు, ట్రాన్స్ఫారాలు కాలితే ట్రాన్స్ఫారాలు వేసిండు, పోల్లు పోతే పోల్లు వేసిండు. ఇంకేం చేయంటాను KCR ను?
అంతేనా?
పింఛన్లు పెంచిండు, వంద రూపాయలు పింఛను ఉంటే రెండు వేలు పెంచిండు. వీడేం పెంచిండు? వీడు ఒక బీలేడు సుత కొని ఇస్తలేడు మాకు రేవంత్ రెడ్డి, బీలేడు సుత కొని ఇస్తలేడు.
అంటే ఏం లేడు
కొరుక్కునేది. మరి ఇంకేం చేస్తారా?
అంతేనా?
ఆ
అంటే కొనిపిస్తే ఏం చేస్తావు?
ఆ కొనుక్కుంటే గీక్కుంటాం కదా, నున్న మంచోడు మా రేవంత్ రెడ్డి అని ఆ సబ్బు పెట్టుకొని గీక్కుంటాం.
ఏం చేస్తావు? రేవంత్ రెడ్డి అన్ని పనులు చేసిండు అని గీక్కుంటారా?
ఏదుగా ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి? అంత ఆడవాళ్ళకి చేస్తాడు సార్, ఎవరికి చేస్తాడు? మీకు బస్సులు పూరి ఊరుకుంటారా?
మీ మీ మీకు చేస్తాడా రేవంత్ రెడ్డి? అందరికి పనులు చేస్తాడా?
గ్యాస్ ఫ్రీ ఇచ్చిండా? ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇరవై ఐదు వందలు ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు? ఏమి ఇయ్యలే.
ఏమి ఇయ్యలేదా?
ఆ, ఏమి ఇచ్చిండు?
ఏమో మీకు బస్సు ఫ్రీగా పెట్టిండు కదమ్మా.
ఒప్పుకున్నాయన్ని ఏమి ఇచ్చిండు? ఫ్రీ ఒక్కటి పెట్టగానే అయిపోయిందా? ఒక్కటి ఫ్రీ పెట్టగానే అయిపోయిందా? ఎవరు పోతారు? మేము పోతాను. జాబులు పోతారు, వస్తారు.
ఏంటిదక్క?
మేము కూలకే పోతాం, మాకు బస్సు ఎందుకు?
అంతేనా?
మరి ఎందుకు మేము ఎప్పటికి పోతామా, తిరుగుతామా? అది గవర్నమెంట్ జాబర్స్కి అవసరం వచ్చింది, మాకు ఏం అక్కర్లేదు మేడం.
మళ్ళీ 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 ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది? మీ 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 పట్ల ఏ ఏ ఏ ముఖ్యమంత్రి వస్తే మళ్ళీ మీకు బాగు చేస్తాడు? KCR. అగో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు KCR ఏం పనులు చేయలే అట అని.
KCR రావాలి మళ్ళా.
KCR రావాలనా?
మా KCR వచ్చినా మాకు అన్ని సౌకర్యాలు ఉంటాయి.
అంటే నువ్వు ఒక్కనే అనుకు మీరు ఒక్కరు అనుకుంటారా? జనాలు అందరూ అనుకుంటారు ఊర్లో అనుకుంటారా?
జనాలు అందరూ అనుకుంటాను, ఆ జనాలు అందరూ మనసులే ఉన్నది.
మనసులో ఉన్నది రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఉన్నాడు
రేవంత్ రెడ్డి బొంద పెట్టాలనుకుంటాను వాడిని, వాడిని బొంద పెట్టాలి రేవంత్ రెడ్డిని.
అంతేనా?
పక్క బొంద పెడతాం పక్క బొంద.
కాదు, ఎన్ని రోజుల నుండి పనులు చేస్తున్నారు మీరు ఇక్కడ?
ఇంకానా ఇప్పుడు నెల రోజులు మేము చేయవచ్చు.
నెల రోజులు అవుతుందా? వస్తుందా ఆయన డబ్బులు ఇస్తుండ? డబ్బులు పడుతున్నాయి
డబ్బులా మెల్లగిత్తుడు వాడు, వాడు జీతాలను పెట్టాలా అంటాను, వాని ఉపాసం ఉంటాడు వాడు. మాకు గుర్తు మాకు.
అంతేనా?
గోడకేసిన సున్నరాడు లంచకి ఇచ్చిన పైసలు అన్నట్టు చెప్తాడు రేవంత్ రెడ్డి.
శాస్త్రం
అట్లే చెప్తాడు, అట్లే చెప్తాడు.
అట్లే చేస్తాడా? ఎట్లా ఇప్పుడు ఈ ఏ ఊరు ఇది?
తీగారం
తీగారమా? మీకు కాలువలు ఉన్నాయా ఎక్కడైనా నీళ్లు మీకు అట్లా సౌలత్ చేసిండా రేవంత్ రెడ్డి?
చేయలే చేయలే. KCR తీసిన కాలువలే అవి, తీసినే.
KCR KCR చేసిందేనా?
వీరు రేవంత్ రెడ్డి ఇంతవరకు కాలువ కాదు, పారం అట్టి తీయలే వాడు, పారం అట్టి తీయలే, శరీరం నీళ్ళే రాలే. ఇక
కానీ పది సంవత్సరాలలో KCR ఏమి పనులు చేయలేదు, మొత్తం నేను నేను చేసి చూపిస్తా KCR కంటే ఎక్కువ అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఎట్లా?
వాడా వాడు అనురువాడికి కుప్ప నొక్కుంటాడు, పందికొక్క ఏం చేస్తుంది దానికి ఇంకే నొక్కుంటుంది, వీడికి అట్లే నొక్కుంటాడు, అంటాడు నొక్కుంటాడు దగ్గర పెట్టుకుని వాడు దచ్చేదాకా తిన్నాడు రేవంత్ రెడ్డి.
అంతేనా? జనాలు కోరుకుంటున్నారు మరి రేవంత్ రెడ్డి రావాలని.
రేవంత్ రెడ్డి బొంద పెట్టాలనుకుంటాను, KCR రావాలనుకుంటాను.
ఓకే, సంవత్సరం కాలంలోనే.
KCR రావాలి మాకు, KCR రావాలి మాకు.